ఈరోజు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి మనం ఏప్రిల్ 2వ తారీఖున ఏఐసిసి పిసిసి ఆదేశానుసారం ఏప్రిల్ 2వ తారీఖున ఖమ్మం జిల్లా వ్యాప్తంగా జై భీమ్ జై జై ప్రోగ్రాం అనేది స్టార్ట్ చేశాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ఈరోజు 100 సంవత్సరాల గాంధీ గారి చరిత్రని తెలియజేస్తూ అహింసా మార్గం ద్వారా గాంధీ గారు చేసినటువంటి పనులను మనం మళ్ళీ ఒక్కసారి ప్రజలకు చేరువ చేసే ఉద్దేశంతో ఏర్పాటు చేసిందే ఈ జై సంవిధాన్ అనే కార్యక్రమం. అలాగే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అన్ని విషయాల్ని కూడా అంబేద్కర్ గారు మనకి విపులంగా రాస్తే దాన్ని తూట్లు పొడుస్తూ ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. బీజేపీ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మళ్ళీ మనువాదాన్ని తీసుకొచ్చి దాన్ని వాళ్ళ పద్ధతిలోనే చేయాలి అని చెప్పేసి మోడీ, అమిత్ షా వాళ్ళిద్దరే రాజులు, రాజ్యాధికారం అనే తీరుగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఇంకోటి విషయం ఏంటంటే ఈరోజు మొన్నటికి మొన్న 50 రూపాయల గ్యాస్ సిలిండరు కేంద్ర ప్రభుత్వం పెంచడం జరిగింది. కానీ మన తెలంగాణ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, అది ప్రజల మీద భారం పడకూడదని చెప్పేసి దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించడానికి సిద్ధపడింది. ఇలాంటిది కదా ప్రజల ప్రభుత్వము. ఈ ప్రజల ప్రభుత్వంలో ఈరోజు ప్రజాప్రభుత్వంలో నేనున్నందుకైతే నేను చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు సన్నబియ్యం కార్యక్రమాన్ని వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా మీరు మా ఇంటికి వచ్చి తినండి అమ్మా, మా అన్నం తినండి అంటున్నారు. విషయం ఏంటంటే మేమేమో 60 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాము, వాళ్ళేమో గవర్నమెంట్ ద్వారా వచ్చేటటువంటి బియ్యాన్ని ఫ్రీగా తీసుకుంటున్నారు. ఒక కుటుంబంలో నలుగురు ఉంటే 25 కేజీల రూపాయల బియ్యం, 25 కేజీల బియ్యం వస్తుంది. అంటే కనీసం 15 రోజులు. అలానే ఈరోజు గ్యాస్ 200 యూనిట్లు అనగానే జనం ఏం చేస్తున్నారంటే ఇంతకుముందు కరెంటుని ఎక్కువ వాడేవాళ్ళు, ఈరోజు 200 యూనిట్ల లోపు రావాలని చెప్పేసి ఎప్పటికప్పుడు ఫ్యాన్లు బంద్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఈరోజు ఇంట్లో ఎంత పని అంటే ఎంత సేవ్ అవుతుంది అంటే కరెంటు సేవ్తో పాటు ఒక్క కుటుంబానికి కనీసం 5,000 రూపాయలు ఈరోజు ప్రభుత్వ పథకాలన్నీ అందటం వల్ల సేవ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రజాప్రభుత్వంలో జరుగుతున్నాయి కాబట్టి ప్రజాప్రభుత్వాన్ని ఇదే విధంగా ప్రజలందరూ కూడా దీవించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముందు ముందు కూడా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని దించటం, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయటమే మా ప్రధాన ఎజెండా కాబట్టి ఆ దిశగా ఈ 5 సంవత్సరాలు కూడా మేము ప్రయాణం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.